ఎక్కడో తెలంగాణలో ఒక పచ్చ మీడియా ఛానల్ మీద తెలంగాణ నాయకులు విరుచుకుపడితే ఆంధ్రప్రదేశ్లో ఉండే కొంతమంది జనసేన పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏమో పాపం అంత బాధ మనకైతే అర్థం కావడం లేదు. ప్రతి ఒక్కరూ స్పందిస్తున్నారు, ప్రతి ఒక్కరూ స్పందిస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఆ పచ్చ ఛానల్ మీద సానుభూతి తెలియజేస్తున్నారు. అయ్యా, అదే పచ్చ ఛానల్ మీ మీద కానీ ఒక్క మాట అదే తమ్నేల్స్ మీ మీద కానీ వేసి ఉంటే మీకు ఆ నొప్పి తెలిసేది. రెండు వేల పద్దెనిమిదిలో పవన్ కళ్యాణ్ గారు ఆ ఛానల్ మీద బండబూతులు తిట్టాడు. నా తల్లిని తిట్టారు, మా ఫ్యామిలీని తిట్టారు, నా పిల్లాన్ని తిట్టారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ల మీద ట్వీట్లు, పోస్టులు, మైక్ పట్టుకొని గట్టి గట్టిగా మాట్లాడాడు. ఇప్పుడు అదే పచ్చ ఛానల్కి వీళ్ళంతా సపోర్ట్ చేస్తున్నారు. అటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఆ ఛానల్కే సపోర్ట్ చేస్తున్నారు. ఎంత దుర్మార్గమో చూడండి. ఎందుకంత ప్రేమ పచ్చ ఛానల్ మీద, ఎందుకంత లవ్? మళ్ళీ ఈరోజు నిన్న తిరుపతికి సంబంధించినటువంటి జనసేన పార్టీ నాయకుడు కిరణ్ రాయల్, ఆయన గురించి మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మేలేమో. ఆయన కూడా ఆ పచ్చ ఛానల్కి సపోర్ట్ చేశాడు. ఏనో ఇది ఈయన ఏదో పెద్ద ప్రతివర్త అయినట్టు చేసేదంతా కూడా వ్యవహారాలు, మాటలు మాత్రం భలే ప్రతివర్త మాటలు మాట్లాడుతుంటాడు. మనం చూసాం కదా కొద్ది రోజుల క్రితం మన కిరణ్ రాయల్ గారి వ్యవహారాలన్నీ కూడా. లక్ష్మి అనే మహిళను ఇంకా మనం డీప్గా వెళ్తే ఇంక బాగుండదులే. ఆ కిరణ్ రాయల్ కూడా అటువంటి వ్యక్తిత్వం గల వ్యక్తులంతా కూడా ఆ పచ్చ ఛానల్కే సపోర్ట్ చేస్తుంటే చీ దీని అమ్మ జీవితం అనిపిస్తుంది. ఒకసారి ఆ కిరణ్ రాయల్ గారు ఆ పచ్చ ఛానల్ మీద ఎంత సానుభూతి చూపిస్తున్నారు ఒకసారి వినండి ఆయన మాటల్లోనే.
నమస్కారం. ప్రజాస్వామ్యంలో ఈరోజు ప్రశ్నించిన దాడే, మాట్లాడిన దాడే, ఏం చేసిన దాడి అని మరొకసారి హైదరాబాద్లో మహా టీవీ ఆఫీస్ పైన ఈరోజు బీఆర్ఎస్ రౌడీలు చేసిన సంఘటన మనం ఇందాక చూసాం. చాలా దారుణం. మహా టీవీ గత కొద్ది రోజులుగా ఈ ప్రభుత్వంలో ఇక్కడ ఆంధ్రాలో కానివ్వండి, అక్కడ తెలంగాణలో కానివ్వండి, గత కొద్ది రోజులుగా వాస్తవాలు బయటపెట్టి ప్రజలకి దగ్గరయ్యి అధికారం మారి ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు కారణంలో ఒక భాగ్యసాగంలో మహా టీవీ కూడా ఉంది. మహా టీవీ యాజమాన్యం అనేక ఇష్యూలపైన పోరాడుతుంది. టీటీడీ విషయాలు కానివ్వండి, అక్కడ ఉన్న విషయాలు కానివ్వండి, రాష్ట్రంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. నేను చూస్తున్నా గత కొద్ది రోజులుగా అన్ని విషయాలుగా ధైర్యంగా డేర్గా మహా టీవీ వంశీ గారు కానివ్వండి ఆయన డిబేట్లో మాట్లాడుతున్నారు. అనుకునే వాళ్ళం ఇంత ఇంత ఘాటుగా ఆయన మాట్లాడుతున్నారు, ఇంత వాస్తవాలు చూపిస్తున్నారు అని మేమంతా మాట్లాడుకునే వాళ్ళం. ఈరోజు చూస్తే ఆ ఛానల్ పైన బీఆర్ఎస్ రౌడీలు ఒక ఇరవై మంది పోయి కార్లు ధ్వంసం చేసి ఛానల్ లోపలికి వెళ్ళి అక్కడ న్యూస్ రీడర్లు కానివ్వండి, సిబ్బందులు కానివ్వండి, అక్కడ ఉన్న వ్యక్తులందరినీ కూడా దాడి చేసి చంపడానికి ప్రయత్నించి ఫర్నిచర్ ధ్వంసం చేసి, ఏంది ప్రజాస్వామ్యం? ఏ దేశంలో ఉన్నాం మనం? భారతదేశంలో ఉన్నాం.